హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని కోరుకుంటూ ఇవాళ రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. యాక్చువల్గా ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, అసలు మీ లైఫ్లోకి రాబోయే పర్సన్ ఎలాంటి వాళ్ళు అని యూనివర్స్ని అడుగుతున్నాను. ఎందుకంటే మీరు ఈ రీడింగ్ చూస్తున్నారు అంటే మీరు యాక్చువల్గా ఒక పర్సన్ కోసం చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. కాకపోతే మీరు దేని గురించి చూస్తున్నారో అది దాని గురించి ఊహించుకోండి. నేను ఇక్కడ పర్సన్ అని అడుగుతున్నాను. Please universe give me accurate answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్, మా చూసే వ్యూయర్స్ లైఫ్లోకి వచ్చే పర్సన్ ఎలాంటి వాళ్ళు? Please universe give me accurate answer. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు, అగైన్ జనరల్ రీడింగ్ అండి. మీకు ఇందులో రిజనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, రిజనేట్ కాని పాయింట్స్ని లీవ్ చేసేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నానండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి మన ఫ్యామిలీలోకి welcome చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఆ వీడియోని చూడొచ్చు, వెతకాల్సిన పని లేదు. అగైన్ మీకు ఏమన్నా ఇంకా క్లారిఫికేషన్ కావాలి నా లైఫ్లో అంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు క్లారిఫికేషన్ అనేది దొరుకుతుంది. మీ లైఫ్లో ఏమి కావాలి, ఎలా మీ లైఫ్లో ఉన్న బ్లాకేజెస్ని తొలగించుకోవాలి అనేది ఒక ఆన్సర్ అనేది మీకు దొరుకుతుంది. మీరు ఆ వేలో వెళ్ళిపోవచ్చు. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. Please universe give me a great answer. Gratitude, gratitude. మీకు ఎవరికైనా టారో కోర్స్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే కూడా టారో కోర్స్ కూడా నేర్పిస్తానండి. ఆ డీటెయిల్స్ కూడా ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే టారో కోర్స్ డీటెయిల్స్ కూడా చెప్తాను. Please universe give me a great answer. Gratitude, gratitude. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. మీరు నేను కార్డ్ షఫల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ని, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. ప్లీజ్ యూనివర్స్ అంటే మీ తెలిస్తే ఆ పర్సన్ పలాని వాళ్ళు అని తెలిస్తే, తెలియకపోతే నా లైఫ్లోకి వచ్చే పర్సన్ అని అనుకోండి. Please universe give me a great answer. హ్యాపీగా లైఫ్ ఉండబోతుంది అని ఊహించుకొని మీరు ఈ రీడింగ్ని చూడండి. Please give me a great answer. Healthy choices. Picture. Ascending.
Partying, girl with snake. మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయండి? ఓకే, కనిపిస్తున్నాయి. Paradise, date, sunglasses, heart broken, engagement ring, love. Okay, ఇప్పుడు క్లారిఫికేషన్ తీసుకుంటూ మాట్లాడదాం. ఓకే, డన్. క్లారిఫికేషన్ చేస్తూ మీకు రీడింగ్ చెప్తాను. ఇక్కడ మళ్ళీ నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు టారో డెక్ నుంచి మనం క్లారిఫికేషన్ తీసుకుందాం. కార్డ్స్ షఫల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ని తెలిస్తే మీ పర్సన్ నేమ్ని అనుకోండి, లేదు తెలీదు మాకు కొత్త పర్సన్ గురించి చూస్తున్నాము అంటే కన్నా వాళ్ళు కొత్త పర్సన్ నా లైఫ్లోకి వచ్చే పర్సన్ ఎలాంటి వాళ్ళు అని మీరు యూనివర్స్ని అడగచ్చు. Please universe give me accurate answer. Gratitude, gratitude. Please give me accurate answer. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటకల్స్ చూపిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళ లైఫ్లో ఏది పోగొట్టుకోకూడదు అని తనకై తను సెల్ఫ్గా సెల్ఫ్ గురించి ఎక్కువగా కేరింగ్ చేసుకుంటూ తను మీ గురించి ఆలోచిస్తూ, అంటే ఈ పర్సన్ ఆల్రెడీ మీకు తెలిసిన పర్సన్ అయి ఉండొచ్చు, తెలియకపోయిన పర్సన్ అయినా మిమ్మల్ని మీ గురించి తెలుసుకొని ఉన్న పర్సన్ అయినా అయి ఉండొచ్చు. ఏ విధంగా అయినా మిమ్మల్ని తన లైఫ్లోకి తన లైఫ్లో ఒక పార్ట్నర్గా, లైఫ్ పార్ట్నర్గా ఊహించుకుంటూ ఉన్నారు. అగైన్ వాళ్ళు ఎట్లా అంటే సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేరు, అంటే చాలా హ్యాపీగా ఉండాలి, ఈ ప్రేమ అయినా కూడా లైఫ్ అయినా కూడా హ్యాపీగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నారు ఇప్పుడు. అందుకు వాళ్ళు మిమ్మల్ని వదులుకోవడానికి వాళ్ళకి ఇష్టం లేదు. అంటే మీరు ఉంటే తన లైఫ్లో హ్యాపీనెస్ ఉంటుంది, మంచి బాండింగ్ ఉంటుంది, ప్యూర్ ప్రేమ అనేది ఉంటుంది అని తనకు తెలుసు. చూడండి, వాళ్ళు మీ కమ్యూనికేషన్ కోసమే, అంటే మీరు ఎస్ అంటే చాలు అనే దానికోసమే వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మీ అంటే మీరు దేని గురించి మీరు ఏమైనా ఇంకా వాళ్ళకి చెప్పలేదో ఎలాగో తెలియదు, బట్ మీ కమ్యూనికేషన్ కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ పిక్చర్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please give me accurate answer.
ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఏం మిస్ అయ్యాను అనేది తనకి అర్థమయ్యింది. తన జ్ఞాపకాలలో తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు అంటే వాళ్ళు ఒక ఫ్రేమ్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఆ ఫ్రేమ్లో మీరు మిస్ అయినట్లు అనిపిస్తూ ఉన్నారు. అంటే మళ్ళీ వాళ్ళ మిమ్మల్ని ఆ ఫ్రేమ్లో ఫిక్స్ చేసుకోవాలి, ఆ అందమైన ఫోటోని చూసుకోవాలి, దాన్ని మళ్ళీ పదే పదే జ్ఞాపకం తెచ్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీతో కమ్యూనికేషన్ చేయాలి, ఏ విధంగా అయినా కూడా కమ్యూనికేషన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలి, అంటే వాళ్ళ నుంచి ఒక మూమెంట్ అనేది మీరు చూడాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ సోల్ కనెక్షన్ చూపిస్తుందండి. ఇది మీ లైఫ్లోకి వచ్చే పర్సను, that is old person అయినా ఉండొచ్చు, న్యూ పర్సన్ అయినా ఉండొచ్చు. మీరు ఓల్డ్ పర్సన్ని వద్దనుకొని న్యూ పర్సన్ గురించి చూస్తున్న వాళ్ళైతే మీ లైఫ్లోకి వచ్చే ఇప్పుడు వచ్చే పర్సన్ మీ సోల్ కనెక్షన్. లేదు మీరు ఓల్డ్ పర్సన్ కోసమే చూస్తే ఆ ఓల్డ్ పర్సన్ కూడా మీ సోల్ కనెక్షన్ కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అంటే కొన్ని కర్మలు ఎండ్ అవ్వడానికి వాళ్ళు మీకు సపరేషన్ అనేది జరిగింది. ఆ సపరేషన్ జరగడం వల్లనే మీకు మీలో ఉన్న స్ట్రెంగ్త్ అన్నీ మీకు అర్థమయ్యాయి. అందుకే దేవుడి బ్లెస్సింగ్స్ తోటి మళ్ళీ యూనివర్స్ బ్లెస్సింగ్స్ తోటి మీరిద్దరు కలవబోతున్నారు. అసెండింగ్ అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude. Please give me accurate answer. వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. మీ పర్సన్లో మీరు ఊహించనంత ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. వాళ్ళు కొత్తగా తయారయ్యారు ఇప్పుడు. అందుకే వాళ్ళు ఆ పాత విషయాలు మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ ఏమైంది, ఏం జరిగింది అనేది జ్ఞాపకం చేసుకుంటూ ఒక చిన్న ఎక్కడో ఒక డాట్ 0.1% లాగా ఏదో డాట్ వాళ్ళకి చిన్న అనుమానం కూడా ఉంది. ఎందుకు అంటే వాళ్ళ లైఫ్లో జరిగిన చిన్నప్పటి నుంచి జరిగిన ప్రాబ్లమ్స్ ఏ అయినా ఉండొచ్చు, అవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి. అంటే మిమ్మల్ని వదిలేసి పోయిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా నేను ఫేస్ చేశాను, మళ్ళీ అవి ఈ విధంగా రిపీట్ అయ్యాయి అని వాళ్ళకి గుర్తొస్తున్నాయి. అందుకే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, ఎమోషనల్గా రావాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు not a practical person లాగా కాకుండా ఎమోషనల్గా రావాలి అని అనుకుంటున్నారు. దానికోసం వాళ్ళు ఒక ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశారు. అంటే ఫ్యామిలీతో మాట్లాడుతున్నారు, వాళ్ళు తెలిసిన వాళ్ళతో మాట్లాడుతున్నారు, మీ గురించి మంచి చెడ్డలు ఏంటి అనేది తెలుసుకుంటున్నారు, మీరు ఎలాంటి వాళ్ళు అనేది, కొత్త వాళ్ళు అయితే ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది తెలుసుకుంటున్నారు. వాళ్ళు మాత్రం చాలా ఎమోషనల్ పర్సను.
పార్టీ అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please universe give me accurate answer. Gratitude, gratitude. ఒక్క నిమిషం అండి, కార్డ్ కింద పడింది. ఎందుకంటే తన చుట్టూ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నా కూడా, ఏదైనా ఒక జావియల్గా ఒక క్లైమేట్ ఉన్నా కూడా వాళ్ళు ఇప్పుడు సింగిల్గా ఫీల్ అవుతున్నారు. ఒక ఎట్లా అంటే తను ఒంటరిగా ఉంటేనే తనకి హ్యాపీనెస్ అనిపిస్తుంది. అందరితో కలిసి ఉండడం కంటే తను ఒంటరిగా ఉంటేనే బాగుంది అనిపిస్తుంది. ఆ ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఆలోచనలు చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అందుకే వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు మీరు కమ్యూనికేషన్ ఏ విధంగా చేస్తే బాగుండు, అసలు నేను ఈ టైంలో నా పర్సన్తో మాట్లాడితే బాగుండు అని నేను అనుకుంటూ ఉన్నారు. చూడండి, మీ రిలేషన్షిప్ కోసం వాళ్ళు చాలా కష్టపడుతూ ఉన్నారు. ఏ విధంగా అయినా కూడా నిలబెట్టుకోవాలి, తను ఈ బాండింగ్ని నిలబెట్టుకోవాలి, వదులుకోకూడదు అనేది వాళ్ళ మనసుకు అనిపిస్తూ ఉంది. అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఏ అయినా అయి ఉండొచ్చు, వాటి వల్ల వాళ్ళు అక్కడ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు కాబట్టి మీరు కావాలి అనుకుంటున్నారు. కానీ ఇంతకుముందు మిమ్మల్ని మోసం చేసిపోయిన పర్సన్ ఇప్పుడు మీ బాండింగ్ కోసం ఏదైనా కూడా ఒక స్టాండ్ అనేది తీసుకునే లెవెల్కి వచ్చారనమాట. గర్ల్ విత్ ఏ స్నేక్ అని ఎందుకు అంటున్నాను? Please give me accurate answer. Please give me accurate answer. అక్కడున్న వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ వల్ల వాళ్ళు ఎలా అంటే అక్కడ క్లైమేట్ అనేది కానీ, వాళ్ళకి అక్కడ ఉన్న సిచ్యువేషన్ అనేది కానీ, అక్కడ ఏ థింగ్స్ కూడా వాళ్ళకి కరెక్ట్గా లేవు. అందుకు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు మీ లైఫ్లోకి రావడానికి ఏ విధంగా రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అంటే అక్కడ ఒక బిట్రల్ విషపూరితమైన ఒక వాతావరణం అనేది ఉంది. అంటే నెగిటివ్నెస్ ఎక్కువ పోర్ట్రేట్ చేసే పర్సన్స్ తన చుట్టూ ఉండడం వల్ల తను ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావచ్చి మిమ్మల్ని కావాలి అని అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఏ విధంగా మీ లైఫ్లోకి రావాలి, దారి ఎటు అనేది ఆలోచిస్తూ ఉన్నారు. వే కావాలి ఇప్పుడు అనేది ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఏంటి అంటే ఏ విధంగా అయినా కానీ మిమ్మల్ని చేరుకోవాలి అనేది వాళ్ళ ఒక ఆశ, ఆశయము. అందుకోసమే వాళ్ళు ఆల్రెడీ మూవ్ అయిపోయారు. అక్కడ ఉన్న లైఫ్లో నుంచి వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మూవ్ అయిపోయారు. కొంతమందికి పాజిటివ్ వైబ్ కూడా తెలిసి ఉండొచ్చు, కొంతమందికి ఇంకా తెలియకుండా ఉండి ఉండొచ్చు. కానీ ఆల్రెడీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావడానికి తను ఆల్రెడీ స్కెచ్ అనేది వేసుకున్నారు. తను ఒక ప్రణాళిక అనేది చేసుకున్నారు. ఇక్కడ ప్యారడైజ్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude. వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు చాలా అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. అంటే తన ఆలోచనలో ఉండొచ్చు, తను అక్కడ ఉన్న సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదు తన ఫ్యామిలీ కానీ వాళ్ళ పేరెంట్స్ వల్ల కానీ అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల కానీ వాళ్ళు చెప్పిన మాటల వల్ల మిమ్మల్ని వదిలేసిపోయిన పర్సను ఇక్కడైతే ఓల్డ్ పర్సనే అని నేను చెప్తానండి. వదిలేసిపోయిన పర్సను అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే చుట్టూ అంటే వాళ్ళని 24/7 వాచ్ చేసే పర్సన్స్ మధ్యలో, లేదు అంటే ఏదైనా కూడా ఒక నిర్ణయం తీసుకోవాలంటే కూడా ఆ నిర్ణయానికి అడ్డుపడే పర్సన్స్, ఆ విధమైన సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. అంటే ఏది చూడలేని స్థితి అని కూడా చెప్పొచ్చు. అంటే ఎటు తన చూపుని ప్రసరించలేకపోతున్నారు, ఎటు తన చూపుని మరల్చుకోలేకపోతున్నారు. తను ఆ విధంగా బందీలాగా ఫీల్ అవుతూ ఉన్నారు అక్కడ. అందుకే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మీతో ఉంటే హ్యాపీనెస్ ఉంటుంది. అగైన్ మీరు ఇద్దరు ఒకరికొకరు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళు అనమాట. అంటే మీ లైఫ్లో ఇది ఎంతమందికి రిజినేట్ అవుతుందో చూడండి. వాళ్ళు రిజినేట్ అయిన వాళ్ళు I claim this positive energy అని క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా జాయ్ఫుల్గా అనిపిస్తుంది లైఫ్. క్షణం ఒక యుగంలాగా, అదే యుగాలే క్షణంలాగా గడిచిపోయినట్టు, సారీ యుగాలే క్షణంలాగా గడిచిపోయినట్లు అనిపిస్తుంది. అండ్ అందుకు మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని అనుకుంటున్నారు అక్కడున్న సిచ్యువేషన్ వల్ల. తను ఆలోచనలు అనేవి ఆల్రెడీ మూవ్ అయిపోయాయి, ఇంకా పర్సన్ ఒకటి మూవ్ అవ్వడం మాత్రమే మిగిలింది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఎమోషనల్గా మీకు లవ్ అనేది ఇవ్వాలి, మీ మీద ఒక కేరింగ్ అనేది చూపించాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ డేట్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే ఆల్రెడీ చెప్పాను కదా ఇది సోల్ కనెక్షన్ అని. ఆ సోల్ కనెక్షన్ వల్ల వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మిమ్మల్ని మళ్ళీ కలవాలి అనిపిస్తుంది, కొత్తగా మీతోటి మళ్ళీ బాండింగ్ ఏర్పరచుకోవాలి అని అనిపిస్తూ ఉంది. వాళ్ళకి ఎలా అంటే మీతోటి ఆన్లైన్లో కమ్యూనికేషన్ చేయాలి, ఆన్లైన్లో మాట్లాడాలి అనిపిస్తూ ఉంది.
సంథింగ్ మీ పర్సన్ మీకు ఏమైనా మెసేజ్ పంపించాలి అన్నా కూడా ఆన్లైన్ is best అని అనుకుంటున్నారు, ఆఫ్లైన్ కంటే కూడా. అంటే మీ మూమెంట్ ఎలా ఉందో వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేసి. ఎందుకు అంటే వాళ్ళు మిమ్మల్ని ఒక స్టెబిలిటీ, ఇండిపెండెంట్ పర్సన్ లాగా చూస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు ఏదైనా కూడా ఇది అని నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీద నిలబడే పర్సన్. అది ఎంత ఎటువంటి కష్టమైనా కూడా ఎవరికి బెదరరు, ఎవరికి భయపడని పర్సన్ మీరు. అని నిర్ణయం తీసుకునేంత వరకే అందరి మాటలు వింటారు. నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవ్వరి మాట వినరనమాట. అందుకు మీరు ఎవరికైనా కూడా ఒక డెసిషను తీసుకోవడంలో అయినా కూడా మీరు, లేదు ఎవరికైనా ఒక సజెషన్ ఇవ్వడంలో అయినా కూడా ఒక అంటే ఇది ఇలా అంటే ఇలాగే అని మీరు ఖచ్చితంగా చెప్పగలరనమాట. అంటే అది ఇలా జరుగుతుంది అని మీ మీ ఇంట్యూషన్కి ఊహించుకొని ఇలా ఇది కరెక్ట్ అని చెప్తే వాళ్ళ లైఫ్ అలాగే ఉంటుందన్నమాట. అది అందుకు వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు ఇక్కడ కొంతమంది విడో పర్సన్స్ కూడా చూపిస్తున్నారు చూసే వాళ్ళలో. బట్ మ్యారేజ్ కాని వాళ్ళు, సింగిల్ పర్సన్స్ ఎవరో కానీ ఇక్కడ మొత్తానికైతే మీరు చూసేవాళ్ళు సింగిల్ పర్సన్స్ లాగా కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయి ఉంటే కన్నా ఒకవేళ మీ మీ లైఫ్లో మీరు ఒంటరిగా ఉండి ఉండొచ్చు, లేదు మ్యారేజ్ కాని వాళ్ళు అయితే మీరు మ్యారేజ్ కోసం ఎదురు చూస్తూ ఉండి ఉండొచ్చు. ఇక్కడ సన్ గ్లాసెస్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude. Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ప్రయాణం అనేది స్టార్ట్ అయిపోయింది. మీ మీ లైఫ్లోకి రావాలి అనేది వాళ్ళు గట్టిగా నిర్ణయం అనేది తీసుకున్నారు. ఎందుకు అంటే తను చేసిన తప్పులు ఏంటి, తను తీసుకున్న నిర్ణయం వల్ల ఏం మిస్ అయ్యాను, ఏం పోగొట్టుకున్నాను అనేది వాళ్ళకి బాగా తెలిసింది. అందుకే వాళ్ళు మీకు తెలియకుండా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు వాళ్ళు. ఇది ఇక్కడ నాకు ఈ కార్డు చూస్తే అర్థమవుతుంది. నా ఇంట్యూషన్కి అది చెప్తుంది, అది స్ట్రాంగ్గా అనిపిస్తూ ఉంది నాకు మెసేజ్ మాత్రం. వాళ్ళు మిమ్మల్ని మీకు తెలియకుండా మాత్రం మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు. బట్ ఆన్లైన్లో ఉండొచ్చు, ఆఫ్లైన్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, వాచ్ చేస్తున్నారు. ఎందుకు అంటే తన గురించిన విషయాలు మీకు చాలా వరకు తెలియదు. వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేది తెలియదు. వాళ్ళు ఏ విధంగా ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళకి, ఏమి మీకు చెప్పారు ఏమి చెప్పలేదు అనేది కూడా మీకు తెలియదు. వాళ్ళ లైఫ్ మీకు కొంత మాత్రమే తెలుసు, వాళ్ళ లైఫ్ పూర్తిగా మీకు ఏది తెలియదు అనమాట. అందుకే వాళ్ళు ఆ విషయాల్ని ఇంక అట్లే లీవ్ చేసేసేయాలి, ఆ విషయాల్ని మీకు చెప్పకూడదు అని అనుకుంటున్నారు. అంటే వాళ్ళ లైఫ్ ఏంటిది అనేది మీకు విడమర్చి చెప్పకూడదు, ఇంకా ఇప్పుడు ఇక్కడి నుంచి న్యూగా స్టార్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ హార్ట్ బ్రోకెన్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer.
Please give me a great answer. Gratitude, gratitude. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు అక్కడ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు కర్మ అనేది అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళు మీకు ఏ విధంగా వాళ్ళు మోసం అనేది చేయడం జరిగింది, ఏ విధంగా మీ లైఫ్లోంచి వెళ్ళిపోవడం జరిగింది, అక్కడ పర్సన్స్ కూడా వాళ్ళకి అదే విధంగా వాళ్ళకి చుక్కలు చూపిస్తూ ఉన్నారు. అందుకు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే జీవితమే తలకిందులైనట్లుగా కనిపిస్తుంది. అగైన్ వాళ్ళకి ఇప్పుడు రియలైజేషన్ అనేది వచ్చింది. ఎందుకు రియలైజ్ అవుతూ ఉన్నారు అంటే వాళ్ళకి ఇప్పుడు తెలుస్తూ ఉంది అసలు మిస్టేక్ ఏంటి చేశాను, ఈ చేయడం వల్లనే కదా ఈ విధంగా నేను బాధపడాల్సి వస్తుంది అనేది తనకి బాగా అర్థమైంది. అందుకే ఆ పెయిన్, ఆ బ్రేకప్ సిచ్యువేషను, అసలు ఆ ఫీలింగ్స్ అనేవి చాలా తన మీరు మిమ్మల్ని పోగొట్టుకున్నానన్న గిల్టీనెస్ అక్కడ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళకి అక్కడ ఉన్న పర్సన్స్కి కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్కి కానీ మీ పర్సన్కి కానీ ఆలోచనలో మ్యాచ్ అవ్వకపోవడం సంథింగ్, ఇవన్నిటి వల్ల వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. మీతో ఏ విధంగా అయినా కూడా కమ్యూనికేషన్ చేయాలి, రీయూనియన్ కావాలి అని వాళ్ళు బయలుదేరారు ఆల్రెడీ. ఇక్కడ చూడండి, యూనివర్స్ ఇచ్చిన కార్డు ఎస్ ఆఫ్ హ్యాండ్స్. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. మెసేజ్ మీకు ఆల్రెడీ కొంతమందికి ఇక్కడ పాజిటివ్ వైబ్లో మీకు కొన్ని అంటే వాళ్ళకి ఏమన్నా ఆన్లైన్ ఆఫ్లో కన్నా మీకు ఏమన్నా కమ్యూనికేట్ అయ్యే విధంగా కానీ ఉంటే మీకు ఆల్రెడీ మెసేజెస్ కూడా చేరి ఉంటాయి. వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు అనేది మీకు ఆల్రెడీ చేర్చారని నేను అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ అదే నాకు చూపిస్తుంది కార్డ్స్లో, ఆల్రెడీ మీకు కమ్యూనికేట్ అవుతున్నారు వాళ్ళు. అంటే అది ఏ విధంగా అయినా కూడా టెలిపతి వేలో అయిండొచ్చు, సంథింగ్ ఆన్లైన్లో అయినా అయిండొచ్చు. ఇక్కడ ఎంగేజ్మెంట్ రింగ్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయి మిమ్మల్ని హార్ట్ బ్రేక్కి గురి చేసి మీకు ఒక స్ట్రక్ ఎనర్జీలో వదిలేసిపోయిన పర్సనే మళ్ళీ మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారండి. ఇక్కడ మాత్రం ఓల్డ్ పర్సనే, కొంతమందికి మాత్రమే న్యూ పర్సన్ చూపిస్తుంది. ఆ న్యూ పర్సన్ కూడా మీరు ఓల్డ్ పర్సన్ని వద్దనుకున్న వాళ్ళు, లేదు న్యూ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, వాళ్ళు ఇప్పుడు మీతోటి ఏంటి అంటే ఇది ఒక ఉన్నత స్థితిగా ఉండాలి మా బంధం అనేది అని అనుకుంటున్నారు. మీతో కమ్యూనికేషన్ చేయడం కూడా చాలా డిఫరెంట్గా చేయాలి కమ్యూనికేషన్ అని అనుకుంటున్నారు. మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. మీతో ఉంటేనే వాళ్ళకు ఒక జీవితం అనేది పరిపూర్ణత ఉంటుంది అనేది వాళ్ళకి అర్థమైంది. అందుకే ఇప్పుడు వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు అంటే వాళ్ళు అక్కడ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా తను చేసిన దానికి గిల్టీనెస్గా అనిపిస్తూ ఉంది, పశ్చాత్తాపడుతూ ఉన్నారు, నిద్రలో ఉలిక్కిపడి లెగుస్తూ ఉన్నారు. ఇలా ఎందుకు చేశాను అని తనకి తనే అంతరాత్మ క్వశ్చన్ వేసుకుంటూ ఏడుస్తూ ఉన్నారు. తను ఆ సిచ్యువేషన్ని బాగు చేసుకోవాలి అని మీ చేసుకోవాలి అంటే మీ లైఫ్లోకి రావాలి అనేది తనకు అర్థమయ్యింది. ఇక్కడ bottom of the deck love అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకు అంటే మిమ్మల్ని మీకు ఎమోషనల్గా చాలా కేరింగ్ చూపిస్తూ మీకు ఒక ప్రేమని, నిష్పక్షపాతమైన ప్రేమని, అంటే ఎటువంటి కల్మషం లేని ప్రేమని మీకు చూపించాలి అని అనుకుంటున్నారు. ఎట్లా అంటే మీ మీద చాలా ప్రేమ ఉంది వాళ్ళకి, ఆప్యాయత ఉంది, అట్రాక్షన్ ఉంది. ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళు ఏమి స్వార్థం అనేది లేదు వాళ్ళ మనసులో. ఇప్పుడు నిస్వార్థంగా ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. ఎందుకు అంటే తనున్న సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ అనేది జరిగింది తనకే తను వెళ్ళడం వల్ల తను హార్ట్ బ్రేక్ అనేది తీసుకోవడం జరిగింది. ఎందుకు మీకు ఇదే సిచ్యువేషన్ని మిగిలించి వెళ్ళారు కాబట్టి వాళ్ళు అలాగే మిమ్మల్ని కాదనుకుని ఇంకొక పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం వల్ల ఇదే సిచ్యువేషన్ని వాళ్ళు వాళ్ళ లైఫ్లో కూడా ఇదే సిచ్యువేషన్ జరిగింది. ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, ఓవరాల్గా మీకైతే ఒక లవింగ్, కేరింగ్ అండ్ ఎమోషనల్గా సపోర్ట్ ఇచ్చే పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. Please universe give me a great answer. Gratitude, gratitude. Opportunity అనేది రాబోతుందండి మీ లైఫ్లోకి. నో నీడ్ టు వర్రీ, మీరు భయపడాల్సింది అస్సలు లేదు. With in the next few వీక్స్లో మీ లైఫ్లోకి మీరు అనుకున్నది రాబోతుంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Within the next few months, కొంతమందికి నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో, కొంతమందికి నెక్స్ట్ ఫ్యూ మంత్స్ లోపల మీ లైఫ్లో ఒక న్యూ ఫేస్ అనేది స్టార్ట్ అవబోతుంది. Communicate clearly. మీరు ఎక్కడైనా కానీ మాట్లాడాలి అనుకుంటే క్లియర్గా మాట్లాడండి. ఏది వాళ్ళు చేస్తారేమో వీళ్ళు చేస్తారేమో అని మీ జాబ్ పర్పస్ కానీ ఎక్కడైనా కూడా మీరు ఏమి కమ్యూనికేట్ చేయాలనుకున్నారో అది క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. అది మీ పర్సన్ వచ్చినా కూడా మీరు క్లియర్గా కమ్యూనికేట్ చేసి ఇది ఏ ఎనర్జీ ఉందో ఆ ఎనర్జీ అక్కడ మీకు ఏం రిఫ్లెక్ట్ అవుతుందో చూసి మీరు ఎంతవరకు దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి, ఏమి నెగిటివ్ని వదిలేసేయాలి అని లీవ్ it చేయాలనుకునే లీవ్ it చేసేసి మీరు హ్యాపీగా ఉండండి మీ లైఫ్లో. J I P C Q T M H F K D U E. ఇక్కడ 6 ఇట్లాగే పడిందండి, 6 కూడా తీసుకుంటున్నాను నేను. ఇది ఈరోజు రీడింగ్ అండి. I hope మీకు అందరికీ రిజనేట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందులో కానీ రిజనేట్ కాని పాయింట్స్ ఉంటే లీవ్ చేసేసేయండి. మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఎటువంటి పెయిన్ అనుభవించొద్దు దయచేసి. నేను అదే కోరుకుండేది. నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని మీ చూసే వ్యూయర్స్ ఎటువంటి పెయిన్ అనుభవించకూడదు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని. This is for today reading అండి. I hope మీ అందరికీ రిజనేట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రీడింగ్ని ఎండ్ చేస్తున్నాను. Thank you so much. Have a good day. Bye.